చాలా ఇష్టమైన తమ్ముడు ఈ తమ్ముడు. ఈయన చూడండి, చూస్తే నేను ఒకసారి సూర్యుడితో పోలుద్దాం అనుకుంటా, మళ్ళీ నేనే వెనక కాసేపు వెనక ఆలోచించుకుంటా. సూర్యుడితో పోలిస్తే వాడు ఎండ కొడతాడు, ఒళ్ళంతా కందిపోద్ది. ఈ తమ్ముడు వేడి లేని ఒక చల్లని పిల్లవాడు, కాబట్టి నేను సూర్యుడితో పోల్చలేను. పోనీ చంద్రుడితో పోలుద్దామా అంటే చంద్రుడిలో ఎక్కడో ఒక మచ్చ ఉంది, కానీ ఈ తమ్ముల్లో ఎక్కడ మచ్చలేదు. పోనీ మామిడి పండుతోటి పోలుద్దామా, అది ఒకటే టేస్ట్ ఉంటది. పోనీ జామ పండుతోటి పోలుద్దామా, ఒకటే టేస్ట్ ఉంటది. కానీ ఈ పండుని పిండితే నవరసాలు పండుతాయి. అలాంటి మృదు మధురమైన ఒక తేమ కలిగిన, ఒక మట్టి వాసన కలిగిన ఒక మట్టి పరిమళాలను ఇక్కడ ఎన్నుకోవటం కోసం నేను ఈ ఊరు రావటం జరిగింది. ఈ తమ్ముడు పిలిస్తే నేను రావటం జరిగింది. ఈ తమ్ముడు జీవితం మా జీవితం. మీ నాన్న లేడు కదా, మా నాన్న, ఈ తమ్ముడు నాన్న లేడు అనే వరకే మా నాన్న గుర్తొస్తున్నాడు. మా మిమ్మల్ని అందరిని చూస్తే మా నాయన ఆపడుతున్నాడు. మా నాన్న తెలంగాణ అంటే చాలా మంది ఏమనుకుంటారు, బతుకమ్మ. తెలంగాణ అంటే ఏమనుకుంటారు చాలా మంది. మా నాన్నని చూడండి తెలంగాణ ఎలా ఉంటుందో ఆగుపడుతుంది.
తిరుపతి కంట్రోల్.
నాయనా నీ మట్టి కాళ్ళకు దండమే ఓ నాయనా, నాయనా. లేదు లేదు, ఏం కాదు, ఏం కాదు. నాయనా నీ మంచి మనసుకు దండమే ఓ నాయనా. గొరుకొయ్య గొట్టంగా ప్రాణాలు పెట్టంగా, సారు ఇరువాలేసి ప్రాణాలు పెట్టంగా, నెత్తురింకి నేల ఎర్రనాయేనేమో, చెమట చుక్కలే ఊట చెలిమెలాయేనేమో, ఆకలి తీరదు అవమానముడుగదు, పనికి తగ్గ ఫలము ఏనాడు దొరకదు. నాయనా నీ కంటిలో కన్నీటి చెరువులున్నాయేమి నాయనా, నాయనా నీ కడుపులో ఆకలి మంటలారావేమి నాయనా. గొర్రెల కొట్టం వచ్చి బర్ల పెండా తీసి ఎడ్ల గిట్టలు కొట్టి గొడ్ల దారికి తెచ్చి ఆలమందలు కాసి పాలు పెరుగు తీసి దున్నపోతు కోరక దున్నటాన్ని నేర్పి పసులు మనుషులు కలిసి వ్యవసాయమును చేసి బురద పొలము నుండి బువ్వ సృష్టించేవు నాయనా.
నీ ఊరేది పేరేది ఊరిలో గుడిసేది నాయనా నాయనా. నీ చేరేది చెలకేది చెరు వెనక సెంటేది నాయనా. చేను చూడకుంటే పాలమాగాదాయే, అడవి పందులు వస్తే నిదుర పట్టాదాయే. కంటి చూపులు తీసి చేను కంచగనాటి మంచపైన చేరి దంచి పాటలు పాడి నాయనా నువ్వు పాట పాడితే చేను పొట్టకొచ్చి రాది నాయనా నాయనా. నీ మాటలింటూ కంకి పాలు పోసుకుంది నాయనా. నువ్వురుక ఉరక పొలము పనుల వెనుక కాళ్ళ కింద మీతో కాల చక్ర మురుక నాట్లను నాటంగా కోతల్ని గోయంగా కుప్పల్ని కొట్టంగా దొరగరిసెరింపంగా పడి గాపులుండంగా తాలు ఒడిపులు కలిపి సగతీత బింబంగా నాయనా నీ దుఃఖమంతా దూసి దూడ పెయ్యాలేచ్చే నాయనా నాయనా. నువ్వు పస్తులుంటే చూసి పంట సేలు ఏచ్చే నాయనా. నువ్వు సుట్ట తాగేది అమ్మకు చుట్టేది, నువ్వు కళ్ళు తాగితే అమ్మకు తెచ్చేది. అమ్మ నువ్వు కలిసి ఆడి పాడుతుంటే కష్టమన్నది మరిసి కడుపుబ్బ నవ్వేది నాయనా. మన పేదోళ్ళ గుడిసెలే ప్రేమ కానా వాళ్ళు నాయనా నాయనా. మనకు ఎండమావులే గాని హెచ్చు తగ్గులు లేవు నాయనా. దొర ఊరికెళ్ళంగా దొరసాని ముచ్చట్లు, దొర కంట్లో పడకుండా నువ్వు కొట్టే సప్పట్లు, పాలు పిసికేటప్పుడు నీళ్లు చేదేటప్పుడు పూలు కోసేటప్పుడు పండ్లు రాల్చేటప్పుడు కట్ట కింద సాటు ముచ్చటాడేటప్పుడు కమ్మరైన పురుగ మొండి పెట్టినప్పుడు నాయనా వాడు ఊరికే దొరగాని ప్రేమకు దొరగాదు నాయనా నాయనా. మీ జీతగాళ్ళ ప్రేమ జీవితాన బోదు నాయనా. కాళ్ళకున్న చెప్పు చేత పట్టుకొని తల రుమాలు తీసి కడుపు కట్టుకొని డప్పు కొట్టే కాడ దరువులేసే కాడ బొట్టు పెట్టే కాడ బోనమెత్తే కాడ పటేలు పటువార్లు ఊర్లోకొచ్చే కాడ నాటుకోడితో పిల్ల రాత్రి అయ్యే కాడ నాయనా నువ్వు కచ్చడాల ముందు కుక్కలా ఉరికేవు నాయనా నాయనా. ఊరి కుక్కలన్నీ నిన్ను చిత్రంగా చూసేవి నాయనా. కసి పెరుగుతున్నది, రసిగారుతున్నది, ఆగడాలే రోజు కాగడవుతున్నవి. నైజాము గుండెల్లో.